Hi friends, welcome back to my channel. ఈరోజు అయితే మన బండితోటి మందు కొట్టడంతో పాటు ఏమైంది, ఎందుకు వీడియోస్ వస్తున్నాయి మొత్తం అయితే చెప్పడం అయితే జరిగింది. ఎలా మొత్తం ఎలా చెప్పానో కింద కామెంట్ అయితే చేయండి. మన ఫోర్ సెవెంటీ ఫైవ్ బండి అయితే ఎలా నడుస్తుందో చూడండి. ఏ బండి అయినా సరే ఎలా నడిస్తే డబ్బులు అలా వస్తుంది చూసుకోవచ్చు. ఎలా చెప్పానో చూడండి వీడియో. అయితే మనం మందు కొట్టేటైతే చేసినాం, ఎలా నడుస్తుందో చూసుకోవచ్చు. ఏ బండి ఎలా ఉందో కాదన్నా, ఏ బండితో ఎలా సంపాదించుకోవాలో నేర్చుకోవాలో ఫస్ట్. పాత బండి కదా అని ఊరికే తీసి పడేసారు, కానీ ఆ బండి ఎలా పనిచేస్తుందో మొత్తం చూసుకోవచ్చు. ఏ ఏ విధంగా పనిచేస్తుంది, ఎట్లా పనిచేస్తుంది మనమైతే ఇప్పుడు చూసుకోవచ్చు. మనం బండి దగ్గరికి అయితే వెళ్ళి చాబీ స్టార్ట్ చేసేసుకొని బండి అయితే ఇప్పుడు స్టార్ట్ అయితే చేసుకుందాం. బండి స్టార్ట్ చేసుకున్న తర్వాత మొత్తం మందు కొట్టు ఎలా కొట్టాలో చూస్తున్నా చూడండి. మన పాత మోడల్ బండితోటి స్టార్ట్ చేసి మన రూటోవేటర్ ఉంటుంది కదా, క్లచ్ తొక్కి మన ఫస్ట్ గేర్ అయితే వేసేసుకొని, గేర్ వేసుకున్న తర్వాత మళ్ళా లోడ్ వేసుకొని, లోడ్ వేసుకున్న తర్వాత రూటోవేటర్ ఆన్ చేసేసుకొని మన కట్కలు ఆన్ చేసేసుకున్నాం అనుకో మంచిగా. ఇప్పుడైతే వెనకకైతే వైపర్లు అయితే తిరగడం అయితే జరుగుతుంది, చూసుకోవచ్చు. వైపర్లు అయితే తిరుగుతున్నాయి. దాని తర్వాత ఇక మొత్తం అయితే మందు కొట్టుడు అయితే స్టార్ట్ చేద్దాం. చూసుకోవచ్చు ఎలా నడుస్తుంది ఇప్పుడు. మన పాత బండి కానీ ఏ విధంగా ఎలా ఉపయోగించుకోవాలో అలా ఉపయోగించుకుంటే మనకు తిరగనేది లేదు. పాత మోడల్ తీసుక తీసి పడేయబట్టిరన్న, ఈ బండి ఏం చేసుకుంటారు, అదేం చేసుకుంటారు, ఇదేం చేసుకుంటారు అని అందరు కామెంట్లలో తెలిపారు. ఆ బండి మనమైతే తీసుకోవడం జరిగింది. తీసుకొని మనం ఏ విధంగా ఉపయోగిస్తాం చూసుకోవచ్చు. మన పత్తి చేనులో అయితే రొప్పడం అదే, మళ్ళీ అలాగే మన మందు కొట్టడం అదే, ఏదైనా ప్రతి ఒక్కటి దాంతోనైతే మనం అయితే చేయడం జరుగుతుంది. ఏ బండి అయినా సరే మనం చీప్గా తీసి పడేయకూడదు. ఏ బండి ఎలా ఉపయోగపడుతుందో అలా ఉపయోగించుకుంటే మన తిరుగు అనేది లేదు. చూసుకోవచ్చు. మనం ఏం తక్కువ అన్నా కానీ ఒక వంద ట్యాంకులు అయితే కొట్టడం అయితే జరిగింది.
కాకపోతే ఏంటంటే ఈరోజు అయితే మన పెట్టుబడి అయితే మన ఈసారి మన ట్రైలర్లకు కానీ అలాగే మందు పంపు కానీ నీ బండి తీసుకున్నాం కాబట్టి.
అలాగా మన బండి అయితే జరుగుతుంది, మన నడుస్తుంది మన ఊరు విలేజ్లో. చూసుకోవచ్చు ఎలా ఉందో. మన పంపు గింపు అన్నీ అయితే మనం తీసుకోవడం అయితే జరిగింది. వీడియోలు పెట్టాక ముఖ్య కారణం ఏంటంటే మనకైతే చేనులో పని అయితే చేస్తున్నాం, అలాగే అందుకనే వీడియోస్ అయితే రావట్లేవు. ప్రతి ఒక్కరు కామెంట్ చేస్తారు వీడియోస్ వస్తలేవు, వీడియోస్ వస్తలేవు అంటే మనకైతే ఇప్పుడైతే ఫిట్ పని జరిగింది. ఏదన్నా అప్డేట్ వస్తే మీకైతే కంపల్సరీ తెలియజేస్తా. మ్యాక్సిమం అందరూ మన దగ్గర ఉన్న సామాన్ అయితే ప్రతి ఒక్కటి సెల్ అయిపోయింది. మ్యాక్సిమం అయితే మన దగ్గర అయితే లేవు. ఉన్నప్పుడైతే మన వీడియోస్ అయితే చూడండి, అప్పుడు పెట్టేస్తా. చూసుకోవచ్చు ఏ బండి ఏ విధంగా పనిచేస్తుందో అదే విధంగా మనం పని చేసుకుంటే మనకు తీరికనేది లేదు. అలా చూసుకోవచ్చు అన్న ఎలా నడుస్తుందో. మన ఆల్ స్టీరింగ్ కాకపోతే ఆల్ స్టీరింగ్ కానీ మన చేతులు పని చేసుకుంటే ఏదైనా మన బువ్వ తినడానికి ఈజీ అయిపోతుంది. ఫస్ట్ అయితే మనం పైసలు సంపాదించుకున్నట్టే ఆల్ స్టీరింగ్ కాదు, ఏ స్టీరింగ్ అయినా నడవాల్సిందే. నడిపించుకున్న తర్వాత మన తిరిగి చూస్తే ఎన్ని సంపాదించుకోవాలో అన్ని సంపాదించుకుంటాం. మన బండి పైసలు అయితే మ్యా మేబీ మనకైతే వచ్చేసినట్టే. కాకపోతే టైర్లకు ఒక డెబ్బై వేలు, మన పంపుకైతే ఒక యాభై వేలు అయితే రావడం జరిగింది. మొత్తం పెట్టుబడి అయితే రెండు లక్షల యాభై వరకు అయితే మనకైతే రావడం అయితే జరిగింది. మన బండి పైసలు అయితే తీసేసినాం కానీ మన పంపు పైసలు అవి అయితే రావాలి కదన్న. అందుకనే ఈ సంవత్సరం అయితే వీటి పైసలు వచ్చేసానుకో నెక్స్ట్ సీజన్ మళ్ళీ ఈ బండి నుంచి చేసుకొని మళ్ళీ నడుస్తాం, చూసుకోవచ్చు. దీని తర్వాత ఆల్ స్టీరింగ్ బండ్లు అని ఏం ఊరికే తీసి పడేయకూడదు. అందరూ అదే అంటారు, ఆల్ స్టీరింగ్ ఏం చేసుకుంటారు, ఆల్ స్టీరింగ్ ఏం చేసుకుంటారు అంటే ఆ బండి ఏ విధంగా నడిపించుకోవాలో మనకు తెలుసు కాబట్టి మనం తీసుకోవడం అయితే జరిగింది. ఇప్పుడు ఏ విధంగా పనిచేస్తుందో చూసుకోవచ్చు. రెండు ఎడ్ల పని ఒక ట్రాక్టర్ మాత్రం చేస్తుంది. రొప్పుడు కానీ దు దున్నుడివి వస్తుంది దీంతో. కాకపోతే దీని సామాను మన దగ్గర అయితే లేవు, తీసుకోలేము. కాబట్టి మనం దీని గురించి తీసుకున్నాం. అలాగనే దీనికి ఇది పంపు మాత్రం రొప్పడం దీంతో జరిగింది. మందు కొట్టడం మొత్తం దీంతోనైతే జరుగుతుంది మనకి. ఈసారి అయితే మనకి ఏ గడియలు వచ్చింది బండి మాత్రం మస్తు అదృష్టం అయితే ఉన్నది మనకైతే, చూసుకోవచ్చు. ఇంజన్ మాత్రం జబర్దస్త్ ఉందన్న, ఏ విధంగా కొడుతుందో చూసుకోవచ్చు. అంత మంచి బండి అంత తక్కువ ధరలో మనకైతే రావడం జరిగింది. మీ దగ్గర ఏ బండి ఉన్నా కానీ సరే మన సంగారెడ్డి జిల్లాలోపు మన కాంటాక్ట్ అయితే నంబర్కి అయితే కాంటాక్ట్ కండి, వచ్చి వీడియో తీసుకొని యూట్యూబ్లో అయితే పెడతా. ప్రతి ఒక్కరు అడుగుతున్నారు, అన్న ఇంకా బండ్లు రాలేవా అన్న, బండ్లు రాలేవా అంటే బండ్లు వస్తున్నాయి అన్న మస్తు. కాకపోతే ఆంధ్ర సైడ్కి వెళ్ళి అటు సైడ్కి వెళ్ళి ఇటు సైడ్కి వెళ్ళి అయితే రావడం అయితే జరుగుతుంది. అందుకనే మన ఆంధ్ర సైడ్ మనం వెళ్ళలేము కదా, మన ఫొటోస్ పెడితే మంచిది కాదంట, యూట్యూబ్ ఛానల్కి ప్రాబ్లం అవుతుందంట. అందుకని ఇలా పెట్టడం అయితే జరుగుతుంది. మనం ఓన్గా మన బండి మన పక్కకుండి తీసుకొని అయితే అప్పుడైతే మనకు ఏం అయితే పడదంట. అందుకనే ఇట్లా వీడియో పెట్టడం జరుగుతుంది. ముందైతే చెప్పింటి మీ దగ్గర ఉన్న ఫొటోస్ పెట్టండి ఫొటోస్ పెట్టండి అంటే ఫొటోస్ పెడుతురు, మ్యాక్ మ్యాక్సిమం పెడుతురు కానీ ప్రాబ్లం అవుతుందంట. అందుకే ఫొటోస్ అయితే పెట్టకండి అన్న ప్లీజ్, ఓకేనా. చూసుకోవచ్చు మన బండి అయితే మన మందు కొట్టడం అయితే పది నిమిషాలలో ఎకరా అయితే కొట్టేయడం జరిగింది. కొట్టేసి ఇక ఇంటికైతే వెళ్ళిపోదాం, ఓకేనా. ఉంటా, సబ్స్క్రైబ్ అయితే కంపల్సరీ చేసుకోండి. రాగా రాగా అయితే వీడియోలు కంపల్సరీ వస్తాయి. కాకపోతే చేను కాడ మనకైతే పని ఉండడం జరిగింది, అలాగని వీడియోస్ అయితే రావడం లేట్ అవుతుంది, ఓకేనా. ఈ వీడియోతో అడ్జస్ట్ చేసుకొని నెక్స్ట్ వీడియో గురించి వెయిట్ చేయండి, ఓకేనా.